Sir one selfie sir, one selfie sir.
బాబు దానాయన.
ఇంగ్లాండ్ టీం కంప్లైంట్ వచ్చింది ఆల్రెడీ. ప్లీజ్ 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 బయటకు వచ్చేయాల, కంప్లైంట్ వచ్చింది. మీరు ఇక్కడ ఉండకూడదు, బ్యాటింగ్ అవుతుంది కదా, ఉండకూడదు ఇక్కడ. ప్లీజ్ మీరు వెళ్ళిపోండి సార్, బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ సైడ్.
విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్నానని ఇక్కడ క్రికెట్ మ్యాచ్కి నన్ను స్ట్రాటజిక్గా ఆహ్వానించడం జరిగింది. విశాఖపట్నాన్ని ఇంటర్నేషనల్ సిటీ చేసేద్దాం, best city in the world, ఒక లాస్ ఏంజలస్ కంటే, ఒక దుబాయ్ కంటే. కనుక ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలు, అలాగే భవిష్యత్తులో నన్ను ఎంపీగా మీరు గెలిపించడానికి seven five six nine double four one two seven five ward మెంబర్లతో వైజాగ్ మీ వార్డు గ్రూపు పెట్టి వందల మందిని చేర్చారు. చూడండి, ఈ స్టేడియం అన్ని స్పోర్ట్స్లో మనం నెంబర్ వన్ అవ్వాలి. చైనా, రష్యా, అమెరికాని ఢీకొంటున్నాయి. మనం ఓన్లీ క్రికెట్లో నెంబర్ వన్, కానీ వంద స్పోర్ట్స్లో నెంబర్ వన్ చేసే బాధ్యత నాది. స్పోర్ట్స్ యూత్కి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, వేలు కోట్లు. వాళ్ళు ఇంటర్నేషనల్ కంట్రీస్లో కంపీట్ చేయించాలి. మనకంటే బెటర్ ఎవరు? Google, Microsoft, American Express, World Bank president, సీఈఓలు ఎవరు? Indians. I'm the best example. కనుక we are the best. దీన్ని మీరు వీడియో స్ప్రెడ్ చేయండి.